హాయ్ అండి, నేను మీ Radha. Welcome back to our channel Radha's Kitchen Paradise. ఈరోజు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దామండి. చాలా చాలా బాగుంటుంది. మనకి జలుబు చేసినా లేదంటే ఫీవర్ వచ్చి తగ్గిన తర్వాత కూడా నాలుకంతా టేస్ట్ పోతుంది కదా, ఆ టైంలో ఇది చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నోరు కూడా చాలా టేస్టీ అనిపిస్తుందండి. తర్వాత ఏం తిన్నా కూడా మన రెగ్యులర్ టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆ రెసిపీ ఎలా చేయాలో చూద్దామా? దీనికోసం చిన్న మసాలా అనేది చేసుకోవాలండి. అది ఎలాగ చేయాలో చూద్దాము. కారం తీసుకున్నాను, అలాగే జీలకర్ర, ఉప్పు, కొద్దిగా మెంతులు, అలాగే ధనియాలు. జీలకర్ర ఎక్కువగా ఉండాలి, ధనియాలు అనేది జస్ట్ అలా వేసుకోవాలి అంతే అండి. 4 వెల్లుల్లి రెబ్బలు, ఇవి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే కాస్త చింతపండు, పుల్ల పుల్లగా కారం కారంగా ఉండడం కోసం చింతపండు అనేది తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఇలా పొడిగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని దానిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు అంటే మన తాలింపు గింజలు అనేవి వేసుకోవాలండి. అవి కూడా వేడైన తర్వాత పెద్ద సైజు ఆనియన్ ఒకటి కట్ చేశాను. ఆనియన్ కూడా వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. కరివేపాకు కూడా వేసానండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం పట్టుకున్న మసాలా పొడి అనేది వేసుకోవాలి. నేను కారాన్ని వేస్తున్నాను, మీరు కారం బదులు ఎండుమిర్చి అయినా యూస్ చేసుకోవచ్చు. అది కూడా వేసి ఒక్క నిమిషం ఫ్రై చేసిన తర్వాత మనం ఎన్నైతే కోడిగుడ్లు తీసుకోవాలనుకుంటున్నామో ఆ కోడిగుడ్లు అనేవి పగలగొట్టాలి. ఇలా పగలగొట్టిన తర్వాత వెంటనే కలపకుండా మూత పెట్టేసి కాసేపు అలాగే మగ్గనివ్వాలి. గుర్తుంచుకోండి, అడుగున కారం అనేది మాడకూడదు. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసి అటు కూడా జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఇలా పీసెస్ లాగా కట్ చేయాలి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్ అనేవి కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుని రెండు సైడ్లు కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కోడిగుడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మన వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.